స్వామి శరవయ అక్కడ శ్రీ అయ్యప్ప సేవా సమాజం దేవుని సోమేశ్వర స్వామి దేవస్థానం ముందు హరిహరంకి నిలయమైన శ్రీ అయ్యప్ప వారి గ్రామోత్సవం దేవుని కడపలో పన్నుల విందులుగా జరగ జరుగుతుంది ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరుపుకునే ఈ ఊర్లో కలిసినటువంటి శ్రీ అయ్యప్ప స్వామివారి గ్రామోత్సవం తీవ్రంగా వైపు పూల పల్లకిలో పల్లసిలో స్వామివారి సేవలతో అంతగా అంత బాణాస వెలుగులలో దేవుని గడప గుర్ర వీధులలో రంగరంగ వైభవంగా కన్యాస్వాముల కలిసిలతో చూలం పార్టీతో రంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి వారి గ్రామోత్సవం జరుగుతుంది ఎంతమంది పాల్గొంటారు మామూలుగా మామూలుగా చుట్టుపక్కల నుంచి చాలామంది నుంచి అంత దేవుని గడప తొలి గడప మన వెంకటేశ్వర స్వామి సన్నిధానం కాబట్టి ఇక్కడ చాలా మంది భక్తుల పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ స్వామివారి సేవలో పాల్గొనడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం రెండు వందల మంది దాకా వచ్చేవాళ్ళు ఈసారి ఈ రోజు మూడు చోట్ల ఉండడం వల్ల మన శుభాలు కొన్ని తగ్గినాయి సో ప్రతి సంవత్సరం మినిమం రెండు వందల యాభై రెండు వందల నుంచి నూట యాభై నుంచి రెండు వందల మధ్యలో ఉంటాయి సార్ పేరు చెప్పండి నా పేరు ఆకుల నాగమురళి నేను దేవుని కుటుంబం వాస్తవం ప్రతి సంవత్సరం మా కుటుంబం యొక్క ఈ అనుగ్రహం వల్ల మేము గ్రహోత్సవం ప్రతి సంవత్సరం మేము అందులో విందుగా మేము నిర్వహిస్తున్నాము దేవుని సహకారాన్ని అంగరంగ వైభవంగా లభిస్తాము స్వామివారికి పంచామృత అభిషేకం జరిగింది అలాగే సాయంత్రం నాలుగు గంటలకు తొలిసారి మాల వేసిన కన్యస్వాములతో కలిశా పూజ కార్యక్రమం జరిగింది అనంతరము ఆరు గంట ఏడు గంటలు ఏడు ఏడు గంటలకి స్వామివారి అయ్యప్ప సమతి గ్రామోత్సవం మొదలయ్యింది ఇక్కడ విధంగా జరగబోతుంది ఏడున్నరకు స్టార్ట్ అవుతుంది సార్ స్వామివారి సన్నిధానం నుంచి స్టార్ట్ అయ్యి మన కడప దేవుని కడప చెరువు గంట వరకు వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ తిరిగి రిటర్న్ స్వామివారి సన్నిధానం వరకు వెళ్తున్నాం నాలుగు గంటల సమయం పడుతుంది నాలుగు ఘంటు నాలుగు గంటల సమయం